బిజినెస్ గ్రోత్ని సూపర్ చార్జ్ చేయాలనుకుంటున్నారా? దానికి ఒక పవర్ఫుల్ మార్గముంది. అదే స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్స్. ఈరోజు ఈ భాగస్వామ్యాల శక్తిని మనం ఎలా వాడుకోవచ్చో వివరంగా చూద్దాం. ఏ బిజినెస్ అయినా ఏదో ఒక టైంలో ఈ ప్రశ్న దగ్గర ఆగిపోతుంది గదా. ఇంత కాంపిటీషనున్న ఈ ప్రపంచంలో మన గ్రోత్ని ఫాస్ట్ ట్రాక్ చేయడమెలా? ఈరోజు దీనికి సమాధానం వెతకబోతున్నాం. ఒంటరిగా ముందుకెళ్లడమే ఎప్పుడూ సరైన సమాధానం కాకపోవచ్చు. నిజానికి చాలాసార్లు మనం పెద్దగా పట్టించుకోని ఒక పవర్ఫుల్ సొల్యూషన్ ఉంది. అదే పార్ట్నర్షిప్స్. సరైన వాళ్లతో చేతులు కలిపితే గ్రోత్ని డబుల్ స్పీడ్తో సాధించవచ్చు. సరే, మరి ఈ జర్నీ ఎక్కడ స్టార్ట్ అవుతుంది? సింపుల్. ప్రతి సక్సెస్ఫుల్ పార్ట్నర్షిప్కి ఫౌండేషన్ ఒక క్లియర్ గోల్. అసలు మనం దీన్ని ఎందుకు చేస్తున్నామో ముందు మనకు ఒక క్లారిటీ ఉండాలి. మనం ఇదెందుకు చేస్తున్నాం? ఈ ఒక్క ప్రశ్న, దీంతోనే అంతా మొదలవుతుంది. ఏ అడుగు ముందుకు వెయ్యాలన్నా ముందు ఈ స్ట్రాటజిక్ క్వశ్చన్కి మన దగ్గర ఆన్సర్ ఉండాలి. మన గోల్ని క్లియర్గా డిఫైన్ చేసుకోవాలంటే రెండే రెండు సింపుల్ క్వశ్చన్స్ వేసుకోవాలి. ఫస్ట్ది, మన మెయిన్ టార్గెట్ ఏంటి? మార్కెట్ని విస్తరించడమా, లేదంటే మన టెక్నాలజీని బెటర్ చేసుకోవడమా? ఇక రెండోది, మనమనుకుంటున్న ఈ గోల్ మన కంపెనీ ఓవరాల్ స్ట్రాటజీతో సింక్ అవుతుందా లేదా? ఈ రెండింటికీ సమాధానం దొరికితేనే సరైన పార్ట్నర్ని వెతకగలం. ఓకే, మన గోల్ ఏంటో ఒక క్లారిటీ వచ్చింది. సో నెక్స్ట్ స్టెప్ ఏంటి? మన ముందున్న పార్ట్నర్షిప్ ఆప్షన్స్ ఏంటో తెలుసుకోవడం. మన లక్ష్యానికి ఏది కరెక్ట్గా సెట్ అవుతుందో చూద్దాం. చూడండి, మనకు చాలా రకాల పార్ట్నర్షిప్స్ అందుబాటులో ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, మన ప్రోడక్ట్స్ని వీలైనంత త్వరగా ఎక్కువ మందికి చేర్చాలనుకోండి, అప్పుడు డిస్ట్రిబ్యూషన్ పార్ట్నర్షిప్ బెస్ట్ ఆప్షన్. లేదు, మనకు కొత్త టెక్నాలజీ కావాలి, అప్పుడు టెక్నాలజీ పార్ట్నర్షిప్ మన ఇన్నోవేషన్ని, ఎఫిషియన్సీని పెంచుతుంది. చూసారా, మన గోల్ని బట్టే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సరే, నెక్స్ట్ ఫేజ్లోకి వెళ్దాం. మనకు ఎలాంటి పార్ట్నర్షిప్ కావాలో తెలుసు, కానీ కరెక్ట్ పార్ట్నర్ని ఎలా వెతకాలి? ఇది చాలా చాలా ఇంపార్టెంట్ స్టెప్. ఏ బంధానికైనా సరే గివ్ అండ్ టేక్ పాలసీ ముఖ్యం. బిజినెస్ పార్ట్నర్షిప్స్లో కూడా అంతే. దీన్నే వాల్యూ ఎక్స్చేంజ్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే ఇద్దరికీ లాభం ఉండాలి. ఒకరికుండి మరొకరికి లేకపోతే ఆ పార్ట్నర్షిప్ ఎక్కువ కాలం నిలబడదు. ఇది అచ్చం ఒక బార్టర్ సిస్టమ్ లాంటిది అనుకోండి. మనం మన మార్కెట్ యాక్సెస్ వాళ్ళకిస్తే బదులుగా వాళ్ళ టెక్నాలజీని మనం తీసుకోవచ్చు. ఈ గివ్ అండ్ టేక్ అనేది బ్యాలెన్స్డ్గా ఉన్నప్పుడే పార్ట్నర్షిప్ సక్సెస్ అవుతుంది. అయితే కరెక్ట్ పార్ట్నర్ని ఎలా గుర్తుపట్టాలి? దీనికోసం మనం ఒక 4 పాయింట్ల చెక్లిస్ట్ ఫాలో అవ్వాలి. వాళ్ళ స్ట్రాటజీ మన స్ట్రాటజీతో మ్యాచ్ అవుతుందా? ఇద్దరం కలిస్తే మార్కెట్లో కొత్త అవకాశాలొస్తాయా? ఫినాన్షియల్గా ఇది వర్కౌట్ అవుతుందా? ఇంకా ప్రాక్టికల్గా దీన్ని అమలు చేయడం సాధ్యమేనా? ఈ 4 ప్రశ్నలకి మన దగ్గర పాజిటివ్ ఆన్సర్స్ ఉండాలి. ఓకే, మనం ఫైనల్ స్టేజ్కి వచ్చేసాం. ప్లాన్ రెడీగా ఉంది, పార్ట్నర్ కూడా దొరికారు. కానీ దీన్ని యాక్షన్లోకి తెచ్చి సక్సెస్ని ఎలా కొలవాలి? ఎందుకంటే ఎంత మంచి ప్లాన్ అయినా సరైన ఎగ్జిక్యూషన్ లేకపోతే వేస్ట్ కదా.
ప్రతి పార్ట్నర్షిప్ జర్నీలో 4 స్టేజెస్ ఉంటాయి. మొదట ఒక ఐడియాతో ప్రారంభమవుతుంది. ఆ తర్వాత ఇద్దరి మధ్య చర్చలు జరుగుతాయి. అన్నీ ఓకే అనుకున్నాక ప్లాన్ని అమలు చేస్తారు. కానీ అక్కడతో అయిపోలేదు. ఫైనల్గా దాని రిజల్ట్స్ని ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తూ ఉండాలి. ఈ సైకిల్ చాలా ఇంపార్టెంట్. సరే, అంతా బాగానే ఉంది. కానీ మనం సక్సెస్ అయ్యామని ఎలా తెలుస్తుంది? దానికోసం కొన్ని కీ మెట్రిక్స్ని ట్రాక్ చేయాలి. మన రెవెన్యూ పెరిగిందా? కొత్త లీడ్స్ వస్తున్నాయా? మార్కెట్లో మన రీచ్ ఎంత పెరిగింది? మన బ్రాండ్ అవేర్నెస్ పెరిగిందా? ఇలాంటి నంబర్సే మన పార్ట్నర్షిప్ సక్సెస్ స్టోరీని చెబుతా. ఈ విశ్లేషణను ముగించే ముందు ఈ ఒక్క ప్రశ్న గురించి ఆలోచిద్దాం. ప్రస్తుతం మన బిజినెస్కి అత్యధిక వ్యూహాత్మక మరియు ఆర్థిక విలువను ఏ రకమైన పార్ట్నర్షిప్ అందిస్తుంది? ఈ ప్రశ్నకు సరైన సమాధానం దొరికితే గ్రోత్కి కరెక్ట్ దారి దొరికినట్టే.